మెంతుల్ని పాత్రలో వేసి దోరగా వేపించాలి. అలాగే పొట్టు తీయని మినపప్పును కూడా దోరగా వేపించుకుని పక్కన పెట్టుకోవాలి. ముడి బియ్యాన్ని కూడా దోరగా వేపించుకోవాలి. వేగేసరికి కలర్ కొద్దిగా మనకి మారి తెలుస్తుంది కదా, అట్లా మూడు సిద్ధం చేసుకుని ఆ వేడి చల్లారే వరకు పక్కన పెట్టుకుంటాం. ఆ తర్వాత మిక్సీ జార్ తీసుకుని అందులో మెంతులు, అట్లాగే వేపించిన ముడి బియ్యం, వేపించిన మినపప్పు, ఈ మూడింటిని మెత్తగా పౌడర్ చేసేసుకుంటాం. ఇక హల్వా చేయటానికి మరొక పాత్ర పొయ్యి మీద పెట్టి అందులో మనం తీసుకున్న ఈ మూడింటి పొడి ఒక కప్పు ఉంది కాబట్టి 2 కప్పులు నీళ్లు పోయాల్సి ఉంటుంది అనమాట. 2 కప్పులు నీళ్లు మరిగిన తర్వాత అందులో మెంతులు, మినపప్పు, ముడి బియ్యం పొడిని ఈ మరిగిన నీళ్ళల్లో పోసేసి ఆ ఉండలు లేకుండా గడ్డలు లేకుండా సన్నసెక మీద కదుపుకుంటూ దగ్గరకు తీసుకురావాలి దాన్ని. ఆ రకంగా దగ్గరకు వచ్చినప్పుడు అందులో తేనె వేసేస్తాం. లాస్ట్ లో తేనె వేసేసరికి కొద్దిగా పల్చగా అవుతుంది. కాస్త ఒక 4-5 నిమిషాలు అట్లాగే గరిటకి పాత్రకు అంటుకోకుండా ఉన్నప్పుడు హల్వాని తీసేస్తాం. మెంతులు ఉపయోగించి చేసిన హల్వా కాబట్టి డయాబెటీస్ ఉన్న వారికి ఫ్రెండ్లీ హల్వా అని చెప్పొచ్చు.